Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న పుస్తక పండగకు వెళ్ళినప్పుడు, పుస్తకాల పండగ కోసం వెళ్ళినప్పుడు చెప్పాను కదా నేను బాగా ఇష్టపడేటువంటి కొన్ని పుస్తకాల గురించి. అందులో కోతికొమ్మ ఆల్రెడీ మీకు చూపించాను. ఇది అసలేం జరిగిందంటే చారిత్రక పరిణామాల్లో ఒక ఐఏఎస్ అనుభవాలు గుండె లోతుల్లోంచి, పివిఆర్కే ప్రసాద్ గారిది. ఆయనది కూడా పుస్తకం తెచ్చుకొచ్చా. అంటే పీడిఎఫ్లో చదివి మీకు వినిపించడం అంటే ఒక సాహిత్య ప్రియుడిగా, పుస్తకాభిమానిగా నాకు కూడా ఎక్కడో కాస్త పీకుతూ ఉంటుంది. మేబీ అన్ని పుస్తకాలు నేను కొనుక్కోలేకపోవచ్చు, అట్లీస్ట్ కొన్నా మనం కొనుక్కోవచ్చేమో అనేటువంటి ఉద్దేశంతో, కొన్ని దగ్గర ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో దీన్ని తెచ్చుకోవడం జరిగింది. ఇవాళ ఆఫీసులో జరుగుతున్నటువంటి కొన్ని ఇంటర్వ్యూలు వీటి నేపథ్యంలో అలా చూస్తూ చూస్తున్నప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్లో రాజకీయ నాయకుల ఫోటోలు వీటిని చూస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, బేసిక్గా రాజకీయాలు అనేవి ఎంత దిగజారిపోయారా నాయన, వీళ్ళని కూడా రాజకీయ నాయకులు అనుకోవాలా, వీళ్ళని భరించాలా, అసలు చట్టాలకు కూడా వీళ్ళందరూ అతీతం అనేటువంటి ఒక ఆలోచన మనసును తొలుస్తోంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటారా? ఈ వీడియోని ఒకసారి చూడండి.
నీ తాడేటప్పుడు ఎవరికి భయపడరు. నీలాంటి ఎంతమంది చూసా, ఎంతమంది చూసా. అదేదో సినిమాలో చెప్తాడు, చెప్తే ఇంట్లో చెప్తే బయటకు వచ్చామని, మరి ఇంటికి వెళ్ళి ఎప్పుడు వెళ్తామో తెలియదని. అలాగేందా అవన్నీ మేము డిసైడ్ అయ్యే రాజకీయాల్లోకి వచ్చాం. నువ్వు కొత్త అమ్మో రాజకీయాల్లోకి, ఇంచుమించుగా రెండు వేల ఒకటిలో రాజకీయాల్లోకి వచ్చా. నీలాంటి నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వు మళ్ళీ నువ్వు ఎమ్మెల్యే పదవి పోతే కనుమరుగైపోతావు, కనుమరుగైపోతావు. మళ్ళీ ఎక్కడ కనిపించి కనిపించవు. ఇంకో సంవత్సరాలు పోతే నీ పార్టీ వాళ్ళు మేము తిరబడి తిరబడి కొడతారు నిన్ను. ప్రజలైతే గ్రామాలకు తరువు తవ్వుతారు, తవ్వే రోజు వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పద్ధతిగా మాట్లాడు. అందరికీ నోర్లు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. నీ చరిత్ర కూడా నేను ఇప్పాలని కూడా ఇప్పుతాను. వ్యక్తిగతంగా మాట్లాడడం, విజ్ఞా విజ్ఞత ఉన్న వాళ్ళం. రాజకీయాల మేము మాట్లాడతాం, రాజకీయ స్టాండ్ మేము మాట్లాడతాం. నేను ఇంచేపు మాట్లాడింది కూడా ప్రతిదీ స్టాండ్ మేము మాట్లాడా. ఏ తెలియజేసింది కాదు. ఏ ఒక్కటైనా నిరూపించడం నిరూపించడం సిద్ధంగా ఉన్నాం. అన్ని పెట్టుకునే మాట్లాడుతూ ఉన్నా, అన్ని పెట్టుకునే దేనికి క్లియర్ ఎవిడెన్స్ పెట్టుకునే మాట్లాడుతూ ఉన్నా. వేది ఎక్కడ మాట్లాడతలే. ఒళ్ళు దగ్గర పెట్టుకుని కబర్దారు కొండారు గారి కంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు. పద్ధతిగా మాట్లాడి నేర్చుకో. నువ్వు కనుసైగ చేస్తే వచ్చేస్తానండి మా ఇంటికి. పిచ్చిదానా, నేను ఎక్కడ అమెరికాలో కనుసైగ చేస్తే నువ్వు ఎగిరిపోతావు. ఇటువంటి మాటలు మాట్లాడుకో, ఎవరికి నీకు అనుకుంటుంది.
చూసారుగా, అంటే టైటిల్ చెప్పావు కదా పవన్, మాకు అప్పుడే అర్థమైపోయిందిలే, అప్పుడే అర్థమైపోయింది. ఎందుకంటే ఒక చేతకాని ప్రభుత్వం చట్టాన్ని గౌరవిస్తాం, చట్టాన్ని సంరక్షిస్తామని చెప్పినా కూడా చేతకాని చేతికి సంకెళ్ళు వేసుకున్నటువంటి ఒక ప్రభుత్వం మన దగ్గర ప్రస్తుతానికి పాలన సాగిస్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళందరూ రెచ్చిపోకుండా ఏం చేస్తారు? ఇలాంటి వాళ్ళందరూ రెచ్చిపోకుండా ఏం చేస్తారు? చట్టసభలకు పంపించి మరి, అంటే రాష్ట్రంలో శాసన మండలి అంటే పెద్దల సభ అంటాం మనం.
పెద్దల సభ పైన రాజ్యసభ ఎలాగో మనకి ఇక్కడ శాసన మండలి ఎలాగా, శాసనసభలాగా. సో అలాంటి సభకి ఇలాంటి నేరస్తుల్ని, ఇలాంటి హంతకులని పంపించిన వాళ్ళం మనం సిగ్గుపడాలి తప్పితే ఏం లేదు. మనం ఇలాంటి వాళ్ళ మన పాలకులు అనుకోవడానికి తప్ప అని చెప్పని ఎంత నిస్సిగ్గుగా బెదిరిస్తున్నాడు చూడండి. అది కూడా నాకు తెలిసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని మిరియాల శిరీష అని, ఆవిడ ఒక టీచరు, ఎన్నికైంది ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా, చక్కగా పనిచేసుకుంటూ వెళ్తుంది, ఎటువంటి వివాదాలు లేవు. అంటే చాలామంది సోషల్ మీడియాలో కూడా ఆవిడ పెద్ద యాక్టివ్గా కనిపించట్లా. ప్రభుత్వం నాకు అప్పగించినటువంటి పని, నియోజకవర్గానికి నాకు సంబంధించినటువంటి పని నేను చేసుకుంటూ వెళ్తా, శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉపేక్షించేది లేదు, ఇక్కడ ఎటువంటి మత్తు పదార్థాలు ఈ నియోజకవర్గానికి కుదరదు అని చెప్పి ఆవిడ చర్యలు ఆవిడ తీసుకుంటోంది. ప్రభుత్వంతో సంప్రదించి ఆ నియోజకవర్గానికి కావాల్సిన పనులు ఏదో చేసుకుంటూ ఎవరన్నా తప్పు చేస్తే ఉపేక్షించేది లేదు అన్నదానికి ఎదురైనటువంటిది బెదిరింపు. ఏంటిట ఈ ఈ పెద్ద మనిషి ఎవడైతే సుబ్రహ్మణ్యం అనేటువంటి డ్రైవర్ని, దళితుడిని డోర్ డెలివరీ చేసి చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి శ్రీమాన్ అనంతబాబు, అనంత ఉదయ్ బాబు, అనంత ఉదయ్ కుమార్ ఇప్పుడు బెదిరిస్తున్నాడు. నేను అమెరికాలో ఉన్న చాలు, నేను చిటికేస్తే ఓ సైగ చేస్తే లేపేస్తారట. అంటే ఏంటి ఈయన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో హత్య చేసి జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉండి ఆయన సెక్యూరిటీలో తిరుగుతూ అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది అనేటువంటి ఒక భయం కూడా లేకుండా ఎవడైతే నాకేంటి ఎవడైతే నాకేంటి చిటికేసానంటే లేపేస్తారు, చిటికేస్తే తీసుకెళ్ళిపోతారు, ఏమనుకుంటున్నావు, మీ చరిత్ర బయట పెట్టడం అంత పెద్ద పని ఏం కాదు అని ఇంత స్థాయిలో బెదిరింపులకు దిగుతూ ఉన్నాడు. అంటే డోర్ డెలివరీ స్కీమ్ని స్టార్ట్ చేస్తున్నాడు అనంతబాబు అనేది తెలుస్తుంది. డోర్ డెలివరీ ఎవరు ప్రశ్నించినా ఎవరు ఎదురొచ్చినా సరే ఆ ఆ ఏజెన్సీ ఏరియాలో డోర్ డెలివరీ చేస్తాడు. ఇప్పటికీ పాపం ఆ సుబ్రహ్మణ్యం కుటుంబానికి న్యాయం చేయలేదు కూటమి ప్రభుత్వం. రెండేళ్ళు అవుతుంది దగ్గర దగ్గరగా, ఇంకొచ్చి ఆల్మోస్ట్ రెండేళ్ళు అయిపోతుంది, రైట్? అయినా సరే ఇప్పటికీ ఇంకా న్యాయం చేయలేదు. మరి ఏం చెప్పాలి? ఈడేమో ఇలా బెదిరిస్తూ ఉంటాడు ఇంక ఇష్టం వచ్చినట్టు, ఈయన ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తాడు. మరి ఈ బెదిరింపులు చూస్తూ ఊరుకుంటూ ఉపేక్షిస్తూ ఉంటే సమాజానికి ఏం సందేశం ఇస్తుంది కూటమి ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిది నిన్న కూడా స్టేట్మెంట్ చూశాను, రౌడీజం ఎలా ఇచ్చారు అంటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కళ్ళకి తాట తీస్తా అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. రౌడీజాన్ని కూకటి వేళ్లతో ప్రకటించాలి, పాతాళానికి తొక్కేయాలని వార్నింగ్ ఇచ్చారు ఆయన, చర్యలు తీసుకుంటామని. ఆయన ఇంకా స్టేట్మెంట్ ఇచ్చారో లేదో కూడా తెలీదు, వెంటనే మన అనంతబాబు రంగంలోకి దిగిపోయి ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను అమెరికాలో ఉన్నా ఎక్కడున్నా సరే చిటికేస్తే చాలు. What a bravery అండి అసలు.
అసలు ఎంత ధైర్యం అనుకోవచ్చు. ఈకని పీకినట్టుగా ఇలాగే ఎవడుంటే నాకేంటి, నేను అమెరికాలో ఉన్నా ఇక్కడ ఉన్నవాడిని లేపేస్తా, ఏం పీకుతారు మీరు, ఆల్రెడీ ఒకరిని చంపి డోర్ డెలివరీ చేశా, ఏం పీకగలిగారు మీరు అని చెప్పి బహిరంగంగా సవాల్ చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు మనకి. వీళ్ళందరినీ మనం పెంచి పోషించాలి. ఏకంగా రెండు వేల ఒకటి నుంచి రాజకీయాలు చేస్తున్నట్ట, రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు నుంచో మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా రాజకీయాలు చేస్తున్నట్ట. అంటే ఏంటి, రౌడీజం చేస్తున్నాడా? ఈ బెదిరింపులతోటి వీటితోటి రౌడీ రౌడీజం చేస్తున్నాడా? మరి రౌడీజం చేస్తా ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి అనిత గారు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? పోనీ అక్కడ ఉండేటువంటి వాడు పని మగాడెవడన్నా ఉన్నాడు ఎమ్మెల్యే కింద కొట్టుకుని సావంటారు ఇద్దరు కలిసి అన్నాం అనుకుంటే, అక్కడ ఒక మహిళ ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా టీచర్ వృత్తి నుంచి వచ్చినటువంటి మిరియాల శిరీష సోదరి ఎన్నికయ్యి ప్రజలకు ఏదో చేద్దామన్న తాపత్రయంతో పనిచేసుకుంటే అమ్మాయిని బెదిరించేలాగా, ఎమ్మెల్యే గారిని బెదిరించేలాగా ఇష్టం వచ్చినట్టు ఇలాంటి బెదిరింపులకు పాల్పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? The great judiciary system, the great systems all we have. మన శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, శాంతి భద్రతల పరిరక్షణ వ్యవస్థ అన్నీ తీసుకెళ్ళి గోదాట్లోనూ కృష్ణమ్మలోనూ తుంగభద్రలోనూ కలిపేద్దాం. కలిపేస్తే అప్పుడు ప్రశాంతత చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ హ్యాపీగా వార్నింగ్లు ఇచ్చుకోవడం మాత్రం కాదు, అవసరమైతే డోర్ డెలివరీలు కూడా చేస్తారు. అలా చేయడం, మనం మనం ఉండడం, ఉండి చూసుకుంటూ, నేనేమో నీతి పుస్తకాలు అన్నట్టుగా పుస్తకాలు తెచ్చి నేను చదువుతూ ఉంటా, మీరు చూస్తూ ఉంటారు, ఇద్దరూ కలిసి చప్పట్లు కొట్టుకుందాం. రైట్? చంద్రబాబు నాయుడు గారు, ఈ వీడియో మీ దాకా చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. లోకేష్ గారు మీకు కూడా, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరీ మరీ మీరు ఎస్పెషల్గా చూడాలి సార్ ఈ వీడియోని, ఎస్పెషల్గా మీరు చూడాలి. అలాగే హోంమంత్రి అనిత గారు, అమ్మా నమస్కారం, దయచేసి ఈ వీడియోని చివరిదాకా చూడండి. మీరు చూసిన తర్వాత డెఫినెట్గా యాక్షన్ నా మీదే తీసుకుంటారో ఏంటో నాకు అర్థమవుతోంది. అనంతబాబుని మాత్రం ఏం చేయకండి అమ్మా ప్లీజ్. ఎందుకంటే డోర్ డెలివరీ స్కీమ్ అనేది పెట్టుకున్నాడు అప్పట్లో దళిత డ్రైవర్ సారీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం సోదరుడు, అతన్ని డోర్ డెలివరీ చేశాడు. ఇప్పుడు యంగ్ ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తున్నాడు, లేదంటే మిగతా వాళ్ళు అతన్ని అక్కడ ఎవరైతే అడ్డం పడుతున్నారో తప్పుడు రాజకీయాలు చేయకుండా వాళ్ళందరినీ కూడా లేపేస్తాడట చాలా చక్కగా. అమెరికాలో ఉన్నా సరే ఒక్క ఫోన్ కాల్ కొడితే చాలట. అంతలాగా మీ అందరి యొక్క పనితీరు ఉన్నందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దయచేసి ఈ వీడియో మీ దాకా చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఇయర్ ఎండ్ లోపులో ఈ వీడియో మీరు చూడాలి, తర్వాత కొత్త సంవత్సరం స్టార్ట్ అవ్వాలి అనేది ఒక కోరిక. ఏమంటారు ప్రియమైన అభిమానులు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.